కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని లక్ష్మీపురం వరదరాజస్వామి ఆలయంలో నామినేషన్ పత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు భువనేశ్వరి. ఇక నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రకాశం జిల్లా ఒంగోలు నుండి కుప్పం వచ్చారు దివ్యాంగులు. చంద్రబాబు ముఖ్యమంత్రి అవడం ఖాయమన్నారు దివ్యాంగులు. అదేవిధంగా విశాఖపట్నం జిల్లా, కృష్ణా జిల్లా, గన్నవరం, సత్యసాయి జిల్లా, పెనుగొండ వంటి దూర ప్రాంతాల నుండి వేలాది కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు ప్రయాణించి చంద్రబాబు నాయుడు నామినేషన్ కార్యక్రమానికి కుప్పం చేరుకుని తమ అభిమానాన్ని చాటుకున్నారు తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు.
శ్రీకాంత్ అన్నది పర్సనల్. తరుణ్ నా స్పేస్ లేదు. అరే ప్లగ్.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.